భారతీయ తెలుగు ప్రజలందరికీ నమస్కారం. సో ఇకిగాయ్ ఈ బుక్ చాలామందికి తెలుసు. ఇది జపాన్ వాళ్ళు రాసిన బుక్. సో దీని రైటర్ వచ్చేసి Hector Garcia and Francesc Miralles. So వీళ్ళిద్దరూ కలిసి ఈ బుక్ రాశారు. సో ఇకిగాయ్ ఈ బుక్ పేరు. సో జస్ట్ ఒక పావు గంట క్రితమే ఈ బుక్ కంప్లీట్ చేశా. సో ఈ బుక్ యొక్క సారాంశం చెప్పాలని చెప్పి కొంచెం పీస్ఫుల్గా ఉన్న ప్రదేశానికి వచ్చా. కొంచెం గాలి వస్తున్నది, కొంచెం అటు ఇటు అయితే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇకిగాయ్ డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్తే, ఇకిగాయ్ అంటే ఏమిటి? ఇకిగాయ్ అంటే రెండు పదాల కలయికని ఇకిగాయ్ అని అన్నారు వాళ్ళు. ఇకి అంటే జీవితము, గై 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 అంటే తెలుగులో మనకి గై అని ఉంటుందిగా, గై GAI గై, గై అంటే కారణం అని అర్థం. అంటే ఇకిగాయ్ జీవిత కారణం, అది అంటే బ్రతకడానికి కారణం అని అర్థం. దాని మీనింగ్ ఏంటంటే కన్నీళ్ళకి కారణం ఏంటి అని అంటాం కదా, నీ నవ్వుకి కారణం ఏంటి అని అంటాం కదా, అలాగే జీవితానికి కారణం అంటే, జీవితానికి కారణం అంటే జీవితం మొత్తానికి కారణం, అంటే నీ బతకడానికి ఒక రీజన్, బతకడానికి ఒక మీనింగ్ ఏంటి అసలు అని ఒకటి. రెండో అర్థము ఇకిగాయ్ అంటే జీవించే కళ అని కూడా అర్థం చెప్పారు వాళ్ళు. సో మొత్తానికి మనకి ఇకిగాయ్ అంటే జీవించే కళ, జీవితానికి ఒక అర్థము, జీవితానికి బతకటానికి ఒక కారణము అని దాని యొక్క meaning. So that is what ikigai. So ప్రతి మనిషికి ఒక ఇకిగాయ్ అనేది అంతర్లీనంగా ఉంటుంది. దాన్ని ఆ మనిషి ఎప్పుడు కనిపెట్టాలి, ఎంత తొందరగా కనిపెట్టాలి, కనిపెట్టిన తర్వాత అతని జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది ఈ బుక్లో చెప్పారు. సో ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. టాలెంట్, స్కిల్ అని రెండు పదాలు ఉంటాయి మనకి, మనం ఎప్పుడు వింటూ ఉంటాం. స్కిల్ అనేది మనం నేర్చుకుంటే వచ్చేది, కానీ టాలెంట్ అలా కాదు, అది పుట్టుకతో రావాలి. ఇప్పుడు ఒక డ్యాన్స్ కష్టపడి ప్రాక్టీస్ చేసి డ్యాన్స్ చేసిన వ్యక్తికి తనకు తానుగా పుట్టుకతో ఎవరి యొక్క సహకారం లేకుండా తనకు తానుగా డ్యాన్స్ చేసిన వ్యక్తికి చాలా తేడా ఉంటుందండి. అంటే పుట్టుకతోనే ఒక టాలెంట్ వచ్చినప్పుడు దాన్ని ప్రాక్టీస్ చేసి సాధన చేస్తే ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తావు. కానీ ఇన్బిల్ట్ నీలో రావాలి ఆ టాలెంట్. సంగీతం, కళలు అనేవి నేర్చుకుంటే వచ్చేవి కాదు, నేర్చుకుంటే నీలో ఉన్నవి ఇంకా మెరుగయ్యేవే కానీ కళలు నేర్చుకుంటే రావండి. ఇన్బిల్ట్గా నీలో ఉండాలి అది. ఇప్పుడు సంగీతం నేను వెళ్ళి నేర్చుకుంటా అంటే నాకు రాదు సంగీతం, కానీ సంగీతం అనే ఒక కళ ఇన్బిల్ట్గా నా నరాల్లో, నా యొక్క అంతర్లీనంగా నా బాడీలో అది కనుక ఉండి ఉంటే, టాలెంట్ ఉన్నంత మాత్రాన స్కిల్ పెంచుకోలేదనుకో, అంటే కష్టపడి వర్క్ చేయలేదనుకో, మళ్ళీ వర్కౌట్ కాదు. సో చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ పుట్టుకతో ఒక ఇకిగాయ్తో పుడతారు. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక విషయం మీద వాళ్ళకు ఒక ఆసక్తి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకుంటే ఆ అర్థం చేసుకున్న మరుక్షణం నుండి మీ జీవితం మొత్తాన్ని దానికి అంకితం చేయొచ్చు అని చెప్తున్నారు. That is what ikigai. నీ జీవితంలో నువ్వేం అవ్వాలనుకుంటున్నావు అనేది కాదు, అసలు నీ అంతరాత్మలో నీకు ఏం చేస్తే నీకు ఇష్టం. నీకు క్రికెట్ ఆడితే ఇష్టమా, ఫుట్బాల్ ఆడితే ఇష్టమా, బాస్కెట్బాల్ ఆడితే ఇష్టమా, లేకపోతే నీకు ఒక సైంటిస్ట్ అవ్వాలనేది ఇష్టమా, లేకపోతే నీకు ఒక నేచర్ అవ్వాలనేది ఇష్టం, ఒక నేచర్ అంటే నీకు బాగా ఇష్టమా, లేదంటే నీకు ఒక జంతువుల మీద ఒక ఇంట్రెస్ట్ ఉందా? సో జంతువుల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఒక జువాలజిస్ట్ అవుతావా, సైన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఫిజిషియన్ అవుతావా, లేదు నీకు ఒక టీచింగ్ అంటే ఇష్టం ఉంటే లెక్చరర్ అవుతావా, కాలేజీలో ప్రొఫెసర్ అవుతావా? అంటే నీ యొక్క ఇంటర్నల్గా నీ మైండ్ దేని మీద ఇష్టపడుతుంది అనేది నువ్వు అర్థం చేసుకోవాలి అంటున్నాడు ఇకిగాయ్లో. అది ఎలా తెలుస్తుందంటే, ఎక్కడైతే నువ్వు నీ సమయాన్ని మర్చిపోతావో, ఎక్కడైతే నువ్వు పనిని బోరుగా ఫీల్ అవ్వవో, ఎక్కడైతే నీకు ఫ్రస్ట్రేషన్ రాదో, ఎక్కడైతే నువ్వు కాలాన్ని మర్చిపోయి ఆనందంగా సంతోషంగా ఉంటావో, that is what your ikigai. అదే నీ యొక్క పని, అదే నీ యొక్క జీవితం, గుర్తుపెట్టుకో. సో అది ఇకిగాయ్ యొక్క మెయిన్ సారాంశం. సో ఈ మొత్తం పాయింట్లో, ఈ బుక్ మొత్తంలో చాలా డిఫరెంట్ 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 చాప్టర్స్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ చాప్టర్స్కి ఒక సమ్మరీగా ఒక 10 రూల్స్ ఇచ్చారు. ఆ 10 రూల్స్ చదివితే నువ్వు మొత్తం ఈ బుక్ చదివినట్టే. సో ఈ బుక్ మొత్తం పాయింట్లు చెప్పడం కంటే కూడా ఈ 10 రూల్స్ చెప్తే మంచిదని నాకు అనిపించింది. The 10 rules of ikigai. Ikigai అంటే జీవితానికి జీవించే కళ, జీవితానికి కారణం, జీవితానికి అర్థము, లేదా జీవించే కళ, ఏ అర్థంలో అయినా తీసుకోండి. That is what ikigai. So the 10 rules of ikigai. ఆ ఇకిగాయ్కి 10 రూల్స్ ఉన్నాయి. అంటే జీవించే కళకి 10 రూల్స్ ఉన్నాయి. నువ్వు అంత ఆనందంగా జీవించాలి, నువ్వు నీ యొక్క లక్ష్యం నీ ఇకిగాయ్తోనే జీవించాలి ఆనందంగా అంటే నువ్వు వయసు పెరుగుతున్న కొద్దీ 10 రూల్స్ ఉన్నాయి దానికి అని చెప్తున్నాడు. ఏంటి ఆ 10 రూల్స్ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. We will conclude this journey with 10 rules we have distilled from the wisdom of long living residents of Ogimi. Ogimi అనేది ఒక ప్రాంతం అండి. ఇప్పుడు గుంటూరు, విజయవాడ అనేది ఎలా ఒక ప్రాంతమో అలాగే ఒగిమి అనేది ఒక అడవి ప్రాంతం. ఆ అడవి ప్రాంతంలో ఒక జాతికి సంబంధించిన వ్యక్తులు 120, 130 సంవత్సరాలు బతికారు. ఆ 120, 130 సంవత్సరాలు వాళ్ళు ఎందుకు బతికారు?
అని ఈ బుక్ రాసిన రచయితలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కొని వాళ్ళ యొక్క జీవిత సారాంశాన్ని, అలాగే రచయిత యొక్క జీవిత అనుభవాన్ని, ఇంటలెక్చువాలిటీని కలిపి ఈ బుక్ మనకు అందించారు. అందుకే it is a very practical guide, it is not a fiction, it is not a novel, it is just a practical guide. అందుకని చెప్తున్నాడు ఒగిమి. ఒగిమి అంటే ఆ ప్రాంతంలో ఉన్న ఆ అడవి జాతి మనుషుల్ని కనుక్కొని మీరు ఇన్ని సంవత్సరాలు అసలు ఎలా బతకగలుగుతున్నారు, ఆధునిక ప్రపంచంలో మేము 50 ఏళ్ళకి 60 ఏళ్ళకే మాకు అన్ని అనారోగ్య సమస్యలు వచ్చి మేము కాలం చేస్తున్నాము, మీరు 120 130 సంవత్సరాలు ఎలా బతకగలిగారు అని వాళ్ళని ఇంటర్వ్యూలు చేసి వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు చెప్పిన ఒక సారాంశమే the book ikigai మనకి ఈ రూపంలో వచ్చింది. సో ఏం చెప్పారు ఇక్కడ రచయిత 10 rules. The first rule వచ్చేసి స్టే యాక్టివ్ don't retire అన్నాడు. Stay active, don't retire. Those who give up the things they love doing and do well lose their purpose in life. That's why it is so important to keep doing things of value, making progress, bringing beauty or utility to others, helping out and shaping the world around you, even after your official professional activity has ended. ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఇష్టపడి నువ్వు ప్రేమించే పనిని ఎప్పుడైతే వదిలేస్తావో పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది అక్కడే ఆగిపోతుంది. అలా ఎప్పుడు చేయకూడదు అంటున్నాడు. సపోజ్ మీరు ఒక సివిల్ ఇంజనీర్ అయ్యారు, కానీ మీకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. సరే, మీ కుటుంబ రీత్యానో మీ యొక్క కుటుంబంలో ఉన్న మనుషుల నిర్ణయాల రీత్యానో నీకు కుదరలేదు, నువ్వు సివిల్ ఇంజనీర్ అయ్యావు, సివిల్ ఇంజనీర్ చేస్తున్నావు, కానీ నీకు డ్యాన్స్ అంటే ఇష్టం, దాన్ని వదలొద్దు. ఒకరోజు సెలవు ఉంటుందిగా, ఆదివారం ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే టైం ఉంటుందిగా, చెయ్యి, డ్యాన్స్ చెయ్యి, సాంగ్ పెట్టుకో, నీకు నువ్వుగా కొరియోగ్రాఫ్ చేసుకో, నీకు నువ్వుగా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకో. అప్పుడప్పుడు కల్చరల్ ఈవెంట్స్ జరుగుతాయి, ఫంక్షన్స్ జరుగుతాయి, హిందూ సాంప్రదాయాల్లో చాలా పండుగలు ఉన్నాయి, డ్యాన్సులు చెయ్యి, వీకెండ్స్లో ఎక్కడికైనా వెళ్ళు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవ్వు, ఆ వీడియోస్ని ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో ఎక్కడో షేర్ చేయి. ఎందుకంటే అది నువ్వు ఇష్టపడుతుంది కదా, నీకు దాని మీద ప్రేమ ఉంది, దాన్ని వదలొద్దు అంటున్నాడు. నీకు ఇష్టం లేని పనిని ఒక రోజులో 13 గంటలు చేసిన, ఇష్టం ఉన్న పని ఒక్క అరగంట చేస్తే ఈ 13 గంటలు నువ్వు చేసిన పని భారం అంతా ఈ ఒక్క అరగంటలో పోతుంది. That is the trick, that is a magic, that is the beauty of work what we love. నువ్వు ప్రేమించే పనికి అంత శక్తి ఉంటుంది, అది చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్పాడు, ఈవెన్ Helping out and shaping the world around you even after your official professional activity has ended. నీ యొక్క ప్రొఫెషనల్ యాక్టివిటీ, ఒక గవర్నమెంట్ ఉద్యోగి 60 సంవత్సరాలు అయింది, రిటైర్ అయిపోయాడు, ఇంక అక్కడితో నువ్వు ఇంట్లో కూర్చోని అవసరం లేదు, ఇంట్లో కూర్చోని అవసరం లేదు. నీ జీవిత అనుభవాన్ని యువతకి చెప్పు, నీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచాన్ని, నీ అనుభవాన్ని కొంచెం వాళ్ళకి చెప్పి వాళ్ళకి అర్థమయ్యేలా, వాళ్ళకు కూడా నీ జీవిత అనుభవాన్ని ఉపయోగపడేలా వాళ్ళకి వ్యక్తపరచు. కుదిరితే మార్చడానికి ప్రయత్నించు. చిన్న చిన్న పాఠశాలలు ఉంటాయి, లెక్చరర్గా వెళ్ళు, వాళ్ళకి చిన్నపిల్లలకి పాఠాలు చెప్పు. లేకపోతే నీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి గేమ్స్ ఎలా ఆడాలో చెప్పు. వాళ్ళకి గేమ్లో ఓడిపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తూ కూర్చుంటే గేమ్ అంటే ఓడటం గెలవటం కాదు, గేమ్ అంటే నువ్వు ఎలా ఆడటం అనేది నేర్పించాలి. ఇట్లాంటి విషయాలతో నువ్వు యువతని మేల్కొల్పు, చిన్నపిల్లలకి గైడెన్స్ ఇవ్వు. నువ్వు రిటైర్ అయినంత మాత్రాన నువ్వు ఆగిపోవాల్సిన అవసరం లేదు అంటున్నాడు. That is the main point. ఇక రెండోది, take it slow. Take it slow. రెండో రూల్ టేక్ it slow. ఏంటి టేక్ it slow అంటే? Being in hurry is inversely proportional to quality of life. Inversely proportional, proportional, inversely proportional. Proportional అంటే అనుకూలంగా, ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అంటే ప్రతికూలంగా, I mean వ్యతిరేకంగా. మనం ఇది మ్యాథ్స్లో మనకి చాలా వింటాం, మనం ఇంటర్మీడియట్ మ్యాథ్స్లో ఇన్వర్స్లీ ప్రపోర్షనల్, ప్రపోర్షనల్ అనే పదం. క్వాలిటీ ఆఫ్ లైఫ్కి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్, వ్యతిరేకం అంట. ఏంటి? టేక్ it హరీబరీగా, హరీబరీగా, తొందర తొందరగా లక్ష్యాలు పెట్టుకొని తొందర తొందరగా నేను ఈ పని చేయాలి, తొందర తొందరగా నేను గొప్పవాడిని అవ్వాలి, తొందర తొందరగా నేను ఏదో సాధించాలి, అన్నీ ఒక్క నైట్తో అయిపోవాలి. దీనివల్ల యాంగ్జైటీ వస్తుంది. యాంగ్జైటీ వచ్చి ఆ యాంగ్జైటీ అనేది నువ్వు అనుకున్నట్టుగా జరగకపోతే అనవసరంగా డిసప్పాయింట్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు. ఇట్లాంటి ఎప్పుడు ఉండకూడదు. కాలం ఒక విత్తనం నాటామంటే ఆ విత్తనం మెల్లగా ఎదుగుతుంది. ఫస్ట్ అది ఒక చిన్న మొక్క అవుతుంది, మొక్క నుంచి చెట్టు అవుతుంది, చెట్టు నుంచి మహావృక్షం అవుతుంది. ఏం చేద్దామని 60 ఏళ్ళు ఉంది జీవితం, ఒక్క రోజులో గెలిచాక ఏమవుతావు? వరల్డ్ కప్ గెలిచావు, తెల్లారు ఏం చేయాలి? పొద్దున్న లేవగానే బ్రష్ చేయాలి, స్నానం చేయాలి, ఇడ్లీ టిఫిన్ చేయాలి, ఇంతే. ఇవన్నీ ఒక కాలం ప్రవాహంలో మెల్లగా జరుగుతాయి. నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలి. రేపటికి రేపే తొందరగా తొందరగా వాడు అయిపోయాడు నేను అవ్వాలంటే నీకేం తెలుసు వాడు ఎట్లా అయ్యాడో, వాడు ఎన్ని కష్టాలు పడ్డాలో, వాడు వెనకాల ఎన్ని కత్తులు కుచ్చుకొని వాడు ఆ రక్తాలన్నింటినీ ఎవరికి కనపడనీయకుండా కాపాడుకొని వాడు అలా ముందుకెళ్ళాడో లైఫ్లో మనకేం తెలుసండి. జీవితంలో ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. వాడు ఎంత కష్టాలు పడి పైకు, వాడు ఒకరోజు ఎదవై ఉండొచ్చు, 24 గంటలు 365 రోజులు జీవితం మొత్తం అలాగే ఉండడు కదా. జీవితంలో ఒకే ఒక్క అవకాశం ఏంటంటే, నువ్వు ఎంత ఎదవగా బతికినా సరే నీకోసం ఒకరోజు వేచి ఉంటుంది నువ్వు మారాలి అనుకుంటే. అందుకే సూర్యుడు వస్తూ పోతూ ఉంటాడు. దాని నుంచి మనం తీసుకోవాల్సిన పాయింట్ అది.
As the old saying goes, walk slowly and you will go far. ఒక పెద్ద ఆయన ఒక ఓల్డ్ సేస్ ఏం చెప్తుందంటే, ఒక వెనకటి వాక్యం, నువ్వు మెల్లగా నడిస్తే ఎక్కువ దూరం నడవగలుగుతావు అని చెప్తున్నారు. When we leave urgency behind, life and time take on new meaning. మీరు కనుక ఈ తొందరపాటు, ఈ అర్జెన్సీ, తొందర తొందరగా అవ్వాలని ఈ కంగారుని వీటిని వదిలేస్తే life and time take on new meaning. సమయము జీవితం ఒక కొత్త అర్థాన్ని తీసుకుంటాయి అంటున్నాడు. అంటే మెల్లగా. మా అమ్మ ఎప్పుడు ఒక మాట చెప్తుండేది, కొంచెం నేను కోపంగా ఏదైనా తొందర తొందరగా చేయాలనుకుంటున్నప్పుడు, ఎందుకు రా తొందరపడతావు, జీవితంలో ఎప్పుడు కూడా తాడి చెట్లాగా ఎదగాలి, మునగ చెట్లాగా ఎదగకూడదు అని చెప్తా ఉండేది మా అమ్మ. సామెత, ఒక సామెత అప్పుడప్పుడు చెప్తా ఉండేది, నాకు గుర్తొచ్చింది ఇప్పుడు. మునగ చెట్లాగా ఎదిగావు అనుకో, హైట్గా ఎదుగుతావు, గట్టిగా ఒక గాలి తుఫాను వచ్చిందంటే పడిపోతావు. కానీ తాడి చెట్టు ఒక్కసారి ఎదిగింది, మెల్లగా ఎదుగుతుంది. దగ్గర దగ్గర అన్న తాడి చెట్టు ఎన్ని ఏళ్ళు పడుతుంది ఎదగటానికి? 3-4 ఇయర్స్, 3-4 సంవత్సరాలు పడుతుంది. కానీ తాడి చెట్టుని నువ్వు గనక అది తుఫాను వచ్చినా వాన వచ్చినా సరే అలా కదలకుండా ఉంటుంది. అంటే ముందు నువ్వు బేస్లో బలాన్ని తెచ్చుకో, బేస్లో బలాన్ని తెచ్చుకున్న తర్వాత దానిపైన నువ్వు ఎదగొచ్చు. నీకు నువ్వే పోటీ, నీకెవరు పోటీ కాదు. టేక్ it slow, స్లోగా నడు, కానీ ఫోకస్గా నడు, కాన్సన్ట్రేషన్గా నడు. అది రెండో రూల్. మూడోది, don't fill your stomach. అది title, don't fill your stomach అంటే మొత్తం తినకూడదా? అది కాదు చెప్తుంది. Less is more when it comes to eating for long life. తక్కువగా తినటం అనేది చాలా మంచిది నువ్వు ఎక్కువ జీవితం బతకాలంటే. According to 80% rule, in order to stay healthier longer, we should eat a little less than our hunger demands instead of suffering ourselves. నీ ఆకలి కోరుకుంటున్న దానికంటే నువ్వు 70% తిని 30% కడుపు ఖాళీగా ఉంచమని చెప్తున్నారు. అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే నీ కడుపులో ఖాళీ ఉండి అది దాని ప్రక్రియ జరుపుకోవడానికి దానికి అనుగుణంగా సమయం, ఆ బాడీ మెటబాలిజానికి తగ్గట్టుగా ఒక స్పేస్ కడుపులో ఉండి ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా నువ్వు ఎక్కువ కాలం బతకటానికి అది సహాయపడుతుంది అని అంటున్నాడు. అది ఒక చిన్న రూమ్ ఉందండి. ఎప్పుడైనా జనరల్ ట్రైన్లో వెళ్ళారా? అసలు ఏమన్నా ప్లేస్ ఉంటుందా? కాలు ఇట్లా ఇటు నుంచి ఇటు కదిలేయడానికి కూడా ప్లేస్ ఉండదు. చేతి పట్టుకుందామంటే పైన కూడా ఉంటాడు, ఇటు కూర్చుందామంటే అసలు ఖాళీ ఉండదు, కింద కూర్చుందామంటే బ్యాగులు ఉంటాయి. అప్పుడు ఎంత ఇబ్బంది పడతారు మీరు? కడుపు కూడా అంతే, 70%. నీకు ఎంత ఆకలి అయితే అందులో సగమే తినమంటున్నాడు. సరే 70% తినండి, ఇంకో 30% ఖాళీ ఉంచాలంటున్నాడు. ఆ ఖాళీయే నీ జీవితంలో నీకు ఎక్కువ కాలం బతకటానికి నీకు యూజ్ అవుతుంది అంటున్నాడు. So number 4, surround yourself with good friends. Friends are the best medicine, therefore confiding worries over a good chat, sharing stories that brighten your day, getting advice, having fun, dreaming, in other words living.
నువ్వు మంచి ఫ్రెండ్స్ కనుక నీ స్నేహితులు నీకుంటే వాళ్ళతో నువ్వు మాట్లాడటం వల్ల నీలో ఉన్న వర్రీస్ అన్నీ పోతాయి అంటున్నాడు. మంచి ఫ్రెండ్స్తో ఉంటే కనుక మంచి నీ మనసు బాగుంటుంది, నీ హృదయం బాగుంటుంది. ఇంకా ఏం చెప్తున్నాడు? వాళ్ళ యొక్క అడ్వైస్ తీసుకో, నువ్వు వాళ్ళతో సరదాగా ఉండు, డ్రీమింగ్ చెయ్యి, ఏం చేద్దాం మనం అనే ఒక డ్రీమింగ్ కలలు కానీ వాళ్ళతో డిస్కషన్ చేయి. మనం ఏం చేయాలనుకుంటున్నాం, మనకేమైనా ఆలోచనలు ఉన్నాయా, ఫ్యూచర్లో ఏమైనా బిజినెస్ చేద్దామా, పార్ట్నర్షిప్గా ఉంటావా అని ఒక కెరీర్కి సంబంధించిన డిస్కషన్ చేయి. హ్యావింగ్ ఫన్, ఫన్గా ఉండు, సరదాగా ఉండు. ఎప్పుడైనా బాధగా కానీ లోన్లీగా అనిపించినప్పుడు ఫ్రెండ్స్ని కలువు. అలా వాళ్ళని కలవటం వల్ల వాళ్ళు నీలో ఉన్న శక్తిని నీకు గుర్తు చేసి నీ యొక్క అలసటని, నీ నిరాశని, నీరసాన్ని తీసేస్తారు. అలాంటి మంచి ఫ్రెండ్స్ని గుర్తించి వాళ్ళతో ఉండు అంటున్నాడు. Surround yourself with good friends. Good friend అంటే ఎవరు మరి? గుడ్ ఫ్రెండ్ అంటే ఇక్కడ చెప్పలేదు, కానీ గుడ్ ఫ్రెండ్ అంటే ఎవడు? నువ్వు ఎదిగితే ఆనందపడేవాడు, నీ నుంచి ఏమీ ఆశించని వాడు, నువ్వేదైనా తప్పు చేస్తే ముఖం మీదే నిన్ను తిట్టేవాడు, నీ తప్పులు నీ లోపాలు నీతోనే చెప్పి నీలో ఉన్న మంచిని బయటకు చెప్పేవాడు నీ గుడ్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. Next fifth point, get in shape for your next birthday. Get in shape for your next birthday అంటున్నాడు. ఈ చాప్టర్ యొక్క మీనింగ్ ఏంటంటే, water moves, it is at its best when it flows fresh and does not stagnate. Stagnate అంటే నిలిచిపోదు ఒక చోట. వాటర్ అనేది నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. The body you move through life in needs a bit of daily maintenance to keep it running for a long time. Plus exercise releases hormones that makes us feel happy. Exercise చేయడం వల్ల కార్టిసాల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మనంతా చాలా హ్యాపీగా ఉంటాము. అలాగే నీరు ఎలా అయితే ప్రవహిస్తూ ఉంటుందో ఎక్కడ ఒక చోట ఆగిపోకుండా, the body you move through life in needs in a bit of daily maintenance. జీవితం మొత్తం నీ బాడీతోనే కదా నువ్వు మూవ్ అయ్యేది. సో ఇది కూడా ఒక నది లాంటిది, దీన్ని ఎక్సర్సైజ్ చేస్తూ ఎప్పుడు ఒక ఫ్లోలో ఉంచు అంటున్నాడు. అది fifth point. Sixth point, smile అంటున్నాడు. A cheerful attitude is not only relaxing, it also helps make friends. It's good to recognize the things that are not so great, but we should never forget what privilege it to be in the here and now in a world so full of possibilities. ప్రపంచం అనేది చాలా పాసిబిలిటీస్తో ఉంది. A cheerful attitude is not only relaxing. నువ్వు నిజంగా యాటిట్యూడ్ మంచి సరదాగా సంతోషంగా ఉంటే అది నీకు ప్రశాంతతనివ్వటమే కాదు, it also helps make friends. నువ్వు ఎప్పుడు నవ్వుతూ సరదాగా సంతోషంగా ఉంటే నీ దగ్గరికి జనాలు ఆకర్షించబడతారు. నువ్వు ఎప్పుడు చిరాకు ఫేస్ చేసుకొని నీరసంగా డిసప్పాయింట్మెంట్ మాటలు, డిస్కరేజ్ మాటలు మాట్లాడుతుంటే జనాలు నీ దగ్గరికి రారు.
అంటున్నాడు. It's good to recognize the things that are not so great, but we should never forget what a privilege it is to be in there, here and now in a world so full of possibilities. పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు నీకు జీవితంలో. చిన్న చిన్న విషయాలను కూడా నువ్వు ఆనందంగా స్వీకరించి వాటి ద్వారా కృతజ్ఞతగా ఉండొచ్చు, గ్రేట్ఫుల్గా ఉండొచ్చు. ఈ ప్రపంచం అనేది చాలా పాసిబిలిటీస్తో ఉంది అని చెప్తున్నాడు. సిక్స్త్ పాయింట్ అది కంప్లీట్ అయింది. సో ఇప్పుడు seventh point, reconnect with nature. చాలా ఇంపార్టెంట్ పాయింట్, నాకు చాలా బాగా నచ్చిన పాయింట్. అందుకే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చా. ఈ పొలము, ఆ వెనకాల చెట్లు, ఇదంతా నేచర్లోకి ఎందుకు వచ్చానంటే ఈ సెవెంత్ పాయింట్ చాలా బాగా నచ్చింది. Though most people live in cities these days, human beings are made to be part of the natural world. We should return to it often to recharge our batteries. <laughs> To recharge our batteries అన్నాడు. అంటే మన బాడీని ఒక బ్యాటరీ లాగా ఫీల్ అయ్యాడు. అంటే though most people live in cities these days, human beings are made to be part of the natural world. మనమంతా ప్రకృతిలో భాగం. ఈవెన్ దో మనం సిటీస్లో బతుకుతున్నా, మనందరం ఒకప్పుడు ఒక తెగకి సంబంధించిన వాళ్ళమో, ఒక జాతికి సంబంధించిన వాళ్ళమో, we are ఒక ట్రైబ్కి సంబంధించిన వాళ్ళం. మనం అడవుల్లో బతుకుతూ నాగరికత పొందుతూ నాగరికత పొందుతూ సాధిస్తూ సాధిస్తూ మనం ఇప్పుడు సిటీ, పల్లెల నుంచి పట్టణాలు, పట్టణాల నుంచి మహానగరాలు, మహానగరాల నుంచి విశ్వనగరాలకు వచ్చి సిటీస్లో స్థిరపడ్డాం. ఇప్పుడు మీరు ఇప్పుడు సిటీస్లో స్థిరపడి ఇంత ఇంత జాబులు మీరు చేస్తున్నప్పటికీ కూడా మీరు ప్రకృతిలో ఒక భాగం అని చెప్తున్నాడు. అంటే మీరు ప్రకృతి నుంచి వేరయ్యారు, కానీ ప్రకృతి మీ నుంచి వేరవ్వలేదు, మీతోనే ఉంది, అది మీకోసం ఎదురు చూస్తుంది. సో నేచర్కి కనెక్ట్ అవ్వండి అంటున్నాడు. అంటే వీకెండ్స్లో ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళటము, సాధ్యమైనంత వరకు చెట్ల కింద కూర్చోవటము, మన అమ్మమ్మ వాళ్ళ ఊర్లు, నాయనమ్మ వాళ్ళ ఊర్లు వెళ్ళటము, అలా వెళ్తూ ఉండాలి. రీకనెక్ట్ విత్ నేచర్. నేచర్తో మీరు కనెక్ట్ అవుతూ ఉండటం వల్ల ఏమవుతుందంటే మీలో ఉన్న స్టాగ్నేట్ అయి ఉన్న ఆలోచనలు, పనికిరాని ఆలోచనలు అన్నీ వెళ్ళిపోతాయి. మీరు కనుక ఒక 4-5 అడుగుల గదిలో ఉంటే మీ ఆలోచనలన్నీ ఆ గోడకు తగిలి మళ్ళీ మీకే తగులుతాయి. లేదు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఒక రూమ్లోనే ఉంటున్నారు అనుకో, ఎటు వెళ్లకుండా వాడు ఆలోచించిన ఆలోచనలన్నీ వాడు ఆ గోడకు తగిలి మళ్ళీ నీకు తగులుతాయి. అవన్నీ అక్కడక్కడే తగులుతాయి, అవి కొడతా ఉంటాయి. అందుకే కోపాలు వచ్చి ముగ్గురు ఒక చోటనే ఉండి అండర్స్టాండింగ్ మిస్అండర్స్టాండింగ్ జరిగేది అవే. ఎక్కడో లోన్లీగా ఫీల్ అయ్యి నీరసంగా చిరాగ్గా అందుకే అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఆలోచనలు అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మన ఆలోచన అనేది మనకు ఒక మన సర్కిల్లో తిరుగుతూ ఉంటాయి. మనం ఎలా ఆలోచిస్తున్నాం అనే దాన్ని బట్టి మన సర్కిల్ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది మన చుట్టూ ఉంటుంది. దాన్ని ఆరా అంటాం.
సో అందుకోసం నేచర్తో కనెక్ట్ అవ్వండి అంటున్నాడు. నేచర్తో కనెక్ట్ ఏమవుతుందంటే ఈ ఆలోచనలు, నీ చిరాకు, అలసట, నీరసాలు, నీ పనికి రాకుండా మిగిలిపోయి ఉన్న ఆలోచనలన్నీ ఒక్కసారిగా విశ్వంలోకి వెళ్ళిపోతాయి. ఈ విశ్వం అనేది అనంతం, దీనికి ఒక ఆది అంతం అనేది లేదు. ఈ ఆలోచనలు ఈ విశ్వంలో కలిసిపోయి ఎగిరిపోతాయి. ఈ విశ్వం ముందు నీ ఆలోచనలు చిన్న వెంట్రుకలో 1,00,000 వంతు కలిసిపోతాయి. Then you become free. That is what the purpose of seventh point, reconnect with nature. Eighth point, give thanks to your ancestors, to nature which provides you with the air you breathe and food you eat, to your friends and family, to everything that brightens your days and makes you feel lucky to alive. Spend a moment every day giving thanks and you will watch your stockpile of happiness grow. Give thanks అంటున్నాడు, అంటే కృతజ్ఞతగా ఉండమంటున్నాడు. నీ జీవితంలో ప్రతిదానికి కృతజ్ఞతగా ఉండు. ఇప్పుడు నేను ఈ భూమి మీద నుంచున్నా, ఈ భూమికి కృతజ్ఞతగా ఉండాలి. మీరు నా వీడియో చూస్తున్నారు, నేను మీకు కృతజ్ఞతగా ఉంటాను. నా ద్వారా ఏమైనా మంచి అని మీకు అనిపిస్తే మీరు నాతో నా విషయంలో కృతజ్ఞతగా ఉండొచ్చు. చెట్టు ద్వారా ఆక్సిజన్ వస్తుంది, కృతజ్ఞతగా ఉండొచ్చు. ఈ బుక్ రాసిన రచయిత మీద నేను కృతజ్ఞతగా ఉన్నాను. ఈ బుక్లో ఉన్న అర్థానికి కృతజ్ఞతగా ఉన్నాను. నా కళ్ళు కనిపిస్తున్నాయి, దేవుడు నాకు ఈ కళ్ళు కనిపించే కళ్ళు ఇచ్చినందుకు నేను కృతజ్ఞతగా ఉన్నాను. నాకు ఏ అనారోగ్యాలు లేవు, ఆరోగ్యంగా ఉన్నాను. ఇలాంటి ఆరోగ్యకరమైన శరీరాన్ని, ఇంత ఆరోగ్యకరమైన ఆలోచనల్ని నాకు ఇచ్చిన తల్లిదండ్రులకి నేను కృతజ్ఞతగా ఉన్నాను. సో కృతజ్ఞతగా ఉండండి. ఒక రూపాయి ఇచ్చినా కృతజ్ఞతగా ఉండండి. కృతజ్ఞత అనేది ఎదుటి వారికి నువ్వు చూపిస్తే నువ్వే, అది నీకే బలం. ఎందుకంటే కృతజ్ఞత అనేది ఉండటం వల్ల గుండె రక్త సరఫరా బాగా చేస్తుంది. Never complain about anything. వాడిని సహాయం అడుగు, వాడు చేయలేదు, ఏమో వాడి కష్టాలున్నాయి చేయలేదు, లీవ్ it. దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలని ఇంకో వేరే ఆల్టర్నేట్ వేలో ఆలోచించు. You should not blame anything for anybody. Blame చేస్తున్నావు అంటే నువ్వు నీ తప్పును తెలుసుకోవట్లేదు, నువ్వు గ్రో అవ్వట్లేదు అని అర్థం. So always grateful to something you have. నీకున్న దాంతో సంతృప్తి చెందుతూ కృతజ్ఞతగా ఉండు. లేని దానికోసం పోరాటం చేయి, ప్రయత్నం చేయి. Ninth point, live in the moment. Stop regretting the past and fearing the future. Today is all you have. Make the most of it. Make it worth remembering. భవిష్యత్తు వెళ్ళిపోయింది, వదిలేయి. భవిష్యత్తు ముందుంది, ఏం జరుగుతుందో తెలియదు. గతం వెనుకుంది, అది జరిగిపోయింది, నువ్వు మార్చలేవు. ఒకప్పుడు నువ్వు ఎంతో ఎదవలాగా బతుకుండొచ్చు, నువ్వు మార్చలేవు. ఇప్పుడు మారు, ఈ క్షణం నీ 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 చేతిలో ఉంది. నేను నిజం చెప్తున్నా, మీరు బట్టలు మొత్తం విడిచి రోడ్డు మీద తిరిగినా 2 రోజుల తర్వాత ఈ జనాలు మర్చిపోతారు నిన్ను, ఎవడు పట్టించుకోడు. ఎందుకంటే ఎవడి జీవితంలో వాడు అంత వెళ్ళిపోతున్నారు ముందుకి ఇప్పుడున్న సిస్టంలో.
ఇప్పుడున్న సిస్టంలో. ఎందుకంటే this is the world belongs to the capitalism. పెట్టుబడిదారీ వ్యవస్థలో బతుకుతున్నాం మనం. భూస్వామ్య వ్యవస్థ అనేది ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. భూస్వామ్య వ్యవస్థ మెల్లగా దాని యొక్క రూపం మార్చుకొని పెట్టుబడిదారీ వ్యవస్థలోకి వచ్చేసింది. భూములు ఉన్న వాళ్ళందరూ హైదరాబాద్ వచ్చి బిజినెస్లు మొదలు పెట్టారు, అమెరికా వెళ్ళారు, రియల్ ఎస్టేట్ మొదలు పెట్టారు, వ్యవసాయం మానేశారు. రూపాంతరం చెందుతుంది. ఇంత రూపాంతరం చెందే ఈ కాలక్రమణ గమనంలో ఎవడు నిన్ను పట్టించుకుంటాడు? You have to take responsibility for yourself. నువ్వే తీసుకోవాలి, నీ కుటుంబం రెస్పాన్సిబిలిటీ కూడా నువ్వే తీసుకోవాలి. అందుకే లివ్ ఇన్ the moment. గతం ఏదో జరిగిపోయింది వదిలేయి. భవిష్యత్ అనేది ఈ ప్రజెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ పోరాడు, రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు దేనికి. తప్పు జరిగింది దాని నుంచి నేర్చుకో. నీ ప్రమేయం లేకుండా జరిగింది, దేవుడికి సారీ చెప్పు, కాలానికి క్షమాపణ చెప్పు. That's all. Follow your ikigai. 10th point, final point, follow your ikigai. చెప్పాను కదా, ఇకిగాయ్ అంటే మీనింగ్, జీవితానికి అర్థం, లేదా జీవితానికి కారణం, లేదా జీవించే కళ. దీనిని ఇకిగాయ్ అంటారు. There is a passion inside you, a unique talent that gives meaning to your days and drives you to share the best of yourself until the very end. There is a passion inside you. నీలో ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది, ఒక టాలెంట్ ఉంటుంది, ఒక విషయం మీద నీకంటూ ఒక స్పెషల్ ఫోకస్ ఉంటుంది. అది నీ టాలెంట్, అది నీ ప్యాషన్ ఉంటుంది, దాన్ని గుర్తించు. A unique talent that gives meaning to your days. నీకు మాత్రమే సొంతమైన ఒక యూనిక్ టాలెంట్ ఉంటుంది, దాన్ని గుర్తించు. అది నీ జీవితానికి, నీ రోజులకి మంచి గుర్తింపునిస్తుంది. Drives you to share the best of yourself until the very end. నీ జీవిత చివర గమనం వరకు అది నీకు ఒక మంచి గుర్తింపునిస్తుంది. నీలో ఉన్న గొప్ప వ్యక్తిని బయటికి తీయడానికి అది ప్రయత్నిస్తుంది అంటున్నాడు. The best of yourself until the very end. నీలో ఉన్న బెస్ట్ని బయటకి ఇస్తుంది అది. If you don't know what your ikigai is yet, నువ్వు ఇప్పటికీ నీలో ఉన్న ప్యాషను, అసలు నీలో ఉన్న టాలెంట్ ఏంటి అనేది నువ్వు కనుక్కోకపోతే కనుక, as Viktor Frankl says, your mission is to discover it. ఇప్పటికీ నువ్వు తెలుసుకోకపోతే ఇప్పటికి తెలుసుకోవాల్సి ఉంది, నువ్వు తెలుసుకో అంటున్నాడు. ఈ ప్రపంచంలో పనికిరాందంటూ ఏది ఉండదండి. మీరు చూడండి, ఇప్పుడు ఈ భూమి ఉంది, పంట పండుతుంది. ఈ పంట ఎక్కడికి వస్తుంది? యార్డుకి వెళ్తుంది. యార్డు నుంచి షాపులకి వెళ్తుంది, షాపు నుంచి ఇంటికి వెళ్తుంది. మళ్ళీ ఇక్కడ ఎరువులు, పనికిరాని గేదెలు ఆవులు వేసే ఎరువులు, పేడ ఉంటుందా? ఆ పనికిరాని పేడ ఇది దీనికి ఎరువు అవుతుంది భూమికి. ఆ పేడని తిని బతికే పేడ పురుగు ఉంటుంది. పనికిరాని మనం తిని వదిలి పడేసిన అరటికాయ తొక్కని బెర్ర తింటది, కానీ బెర్ర మనకు పనికొచ్చే పాలిస్తుంది.
వరి గింజలు తీసిన తర్వాత మిగిలిపోయిన వరి గడ్డి, ఎండుగడ్డి గేదె తింటది, కానీ మనకి పాలిస్తుంది. పనికిరాందంటూ ఏది లేదండి. There is a purpose for everything in our lifes. నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు దేని మీద, నీ మనసు లోపల అంతరాత్మ దేని మీద ఇంట్రెస్ట్గా ఉంది, నీలో ఏ టాలెంట్ ఉందో నువ్వు గుర్తించాలి. ప్రతి మనిషి ఇన్బిల్ట్ టాలెంట్తో పుడతాడు. ఆ టాలెంట్ని గుర్తించాలి. That is what ikigai. నువ్వు గనక ఆ ఇకిగైని కనిపెట్టలేకపోతే ఎప్పటికీ కనిపెట్టాల్సిన సమయం ఇది వచ్చింది. సమయం, you have to discover it. సమయం, దాన్ని గుర్తుపెట్టు, దాన్ని బయటికి తీ, అప్పుడు నీ జీవితం మొదలవుతుంది. అప్పుడు నీలో ఉన్న ఒక గొప్ప వ్యక్తి బయటకు వస్తాడు అని చెప్తున్నాడు. So the authors of this book wish you a long, happy and purposeful life. Thank you joining us. మనందరికీ ధన్యవాదాలు చెప్తున్నాడు ఈ బుక్స్ రాసిన రచయితలు. So that is what the spirit of ikigai. So మనందరికీ ఒక ఇకిగాయ్ ఉండాలి అని చెప్పట్లేదు, మనందరికీ ఒక ఇకిగాయ్ అనేది ఆల్రెడీ ఉంది పుట్టుకతో. దాన్ని గుర్తించి దానికోసం బతకండి. మీకు వ్యవసాయం ఇష్టమైతే వ్యవసాయం చేయండి, మీకు ఆటో డ్రైవింగ్ ఇష్టమైతే ఆటో డ్రైవింగ్ చేయండి, మీకు ఆర్గానిక్ ఫామ్ చేయడం ఇష్టమైతే ఆర్గానిక్ ఫామ్ చేయండి. లేదు మీకు ఒక వంటవాడిగా అవ్వాలి, చెఫ్ అవ్వాలనుకుంటే వంటవాడిగా అవ్వండి. ఏ పని తక్కువ కాదు, ఏ పని ఎక్కువ కాదు, జీవితంలో అన్నీ సమానమే. అందరూ బస్సు డ్రైవర్లు అయితే బస్సులో కూర్చునేది ఎవరు? అందరూ బస్సులో కూర్చుంటే బస్సు నడిపేది ఎవరు? We should balance everything, we should bring harmony. Harmony అనేది దేవుడు సృష్టిలో ఉంది. దేవుడు అంటే కాలం, నేచర్ సృష్టిలో ఉంది. సో మనందరిలో కూడా ఉన్న ఇకిగాయిని మనం కనుక్కొని సాధ్యమైనంత వరకు, నేను ఎప్పుడు ఒకటే డైలాగ్ చెప్తా, ఇక్కడ పుడతాం, ఇక్కడ పోతాం, మధ్యలో చిన్న స్లాష్, ఒక చిన్న స్పార్క్ ఈ జీవితం. ఈ స్పార్క్లో మన ఇకిగాయి ఏంటో కనుక్కోండి, ఆనందంగా అద్భుతంగా బతకండి. That's all for today. మళ్ళీ మనం మంచి మాటతో, ఆచరణకి ప్రయోజనానికి అనుగుణంగా ఉన్న మాటతో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నేను Rocking Ravi. జై హింద్.